దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ఉదయం లేవంగానే ప్రభుతో మీ సమయాన్ని గడిపారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ ప్రభుత్వ సమయాన్ని గడపండి. దేవునితో సమయాన్ని గడిపినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుని బిడ్డలారా మనకు మేలు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ లోకంతో సమయాన్ని గడపడం బదులు ఈ లోకంలో ఉన్న వాటితో మనము సమయాన్ని గడపడం కంటే దేవునితో సమయాన్ని గడపడం మనకెంతో మేలు, మనకు ఆశీర్వాదకరం. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా ప్రభు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానముల ద్వారా మీరెంతగానో దీవించబడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా ప్రార్థనాపూర్వకముగా పొందుకోండి ఈ వాగ్దానం. ప్రభువా, ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చండి అని ప్రభుని మనం అడిగినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను ఫార్వర్డ్ చేయాలని, పరిచయం చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ యొక్క పరిచర్యల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును మనము పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాత్రం మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చదువుకుందాం. యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఎవరి గురించి ఈ మాటలు తెలియచేయబడుతూ ఉన్నాయి అంటే సమూయేలు గురించి ఈ మాటలు చెప్పబడుతూ ఉన్నాయి. దేవుడంట సమూయేలుకు తోడుగా ఉన్నాడు. దేవుడు సమూయేలుతోనే ఉన్నాడు. సమూయేలు ఏదైతే పలుకుతూ ఉన్నాడో, ఏదైతే తన మనసులో అనుకుంటూ ఉన్నాడో, ఇది జరగాలి, ఇది జరిగితే బాగుంటుంది అని సమూయేలు అనుకుంటూ ఉన్నాడో, అతని యొక్క మాటలు కానీ లేకపోతే అతని యొక్క ఆలోచన కానీ ఏది తప్పిపోలేదు. దేవుడు వాటిని నెరవేర్చినట్లుగా, తన పక్షమున ఉండి దేవుడు కార్యము చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అతని యొక్క మాటలలో ఏది తప్పిపోలేదు. ప్రతి దానిని కూడా దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. ప్రతి దాంట్లో కూడా దేవుడు తోడుగా ఉండి సహాయం చేస్తూ ఉన్నాడు. సమూయేలును దేవుడు దీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను దీవించే దేవుడు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు. ఎప్పుడు మనం అనుకున్న కార్యాలు దేవుడు చేస్తాడు. ఎప్పుడు మన యొక్క ఆలోచన కానీ, ఎప్పుడు మన యొక్క కోరిక కానీ తప్పిపోకుండా దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడు అంటే దేవునికి అనుకూలంగా మనం జీవించినప్పుడు మాత్రమే. నీ ఇష్టం వచ్చినట్లు ఈ లోకంలో బ్రతికి, నీ ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవించి దేవుని దగ్గరకు వస్తే నిన్ను ఆశీర్వదించడు, నీ పరిస్థితులు మార్చడు. దేవుని బిడ్డలారా, దేవునికి అనుకూలంగా నీవు జీవించాలి. సమూయేలు చిన్ననాటి నుండి కూడా భక్తిలో పెరిగాడు. తల్లి మందిరంలో విడిచిపెట్టింది. కుమారుడా, నేను దేవుని దగ్గర మొక్కుకున్నాను, నిన్ను దేవునికి అప్పగిస్తానని మొక్కుకున్నాను, కాబట్టి నీవు ఇక్కడే ఉండాలి అని సమూయేలుతో తెలియచేసినప్పుడు సమూయేలు నేను ఇక్కడ ఉండను, ఇంటికి వచ్చేస్తానని చెప్పలేదు. సమూయేలు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా చిన్న వయసులోనే దేవునితో సహవాసం చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. దేవాలయంలో ఉండడానికి ఇష్టపడ్డాడండి. దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడ్డాడండి. దేవుణ్ణి మందిరంలో పరిచర్య చేయడానికి ఇష్టపడ్డాడు. దేవుని మందిరంలో ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డాడు. సేవకునికి పరిచర్య చేయడానికి ఇష్టపడ్డాడు. తన జీవితం అంతా కూడా దేవునితోనే గడపడానికి ఇష్టపడ్డాడు. అందుకే సమూయేలును దేవుడు దీవించి గొప్ప ప్రవక్తగా దేవుడు అతనిని దీవించాడు. రాజులను అభిషేకించే స్థానంలో దేవుడు సమూయేలును ఉంచాడండి. సమూయేలు ఏదైతే పలుకుతున్నాడో దేవుడు అది చేస్తున్నాడు, తోడుగా ఉంటున్నాడు, కాపాడుతున్నాడు, సహాయం చేస్తూ ఉన్నాడు. గల కారణం సమూయేలు దేవునితో ఉండడానికి ఇష్టపడ్డాడు, దేవునితో సహవాసం చేస్తున్నాడు, దేవుని దయలో, మనుషుల దయలో ఎదుగుతూ ఉన్నాడు, వర్ధిల్లుచూ ఉన్నాడు, ఆయన సన్నిధానంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు దేవుడు నిన్ను కూడా దీవించాలి.
నీకు తోడుగా ఉండాలి. మీరు అనుకుంటున్నటువంటి కార్యాలు, లేకపోతే మీ మాటలు, మీ ఆలోచనలు, మీ కోరికలు దేవుడు ఏది తప్పిపోకుండా నెరవేర్చాలి అంటే సమూయేలులాగా జీవించండి. వేషధారణ భక్తి కాకుండా దేవునికి ఇష్టకరమైన భక్తిని మీరు జీవించండి. దేవునికి దగ్గరగా ఉండండి, సహవాసం చేయండి. ఈరోజు ఆదివారం ఎంతమంది కుటుంబాలుగా దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారు? సమయానికి వెళ్తూ ఉన్నారా? లేకపోతే ఆలస్యంగా వెళ్తూ ఉన్నారా? ఆరాధన చివరిలో వెళ్తూ ఉన్నారా? సమయానికి వెళ్ళండి, దేవునితో సహవాసం చేయండి. ఖచ్చితంగా సమూయేలుకు తోడుగా ఉన్నటువంటి దేవుడు మీకు తోడుగా ఉంటాడు. సమూయేలు ఏదైతే అనుకున్నాడో ఆ కార్యాలను జరిగించినటువంటి దేవుడు ఈరోజు మీ జీవితంలో కూడా జరిగిస్తాడు. ఈరోజు దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవుని సన్నిధానంలో దేవుని మనం స్తుతించినప్పుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి తన కృపలో భద్రపరిచి తన యొక్క సహాయమును అనుగ్రహించి దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇది మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి, తోడుగా ఉండండి. ఈరోజు ఎవరెవరైతే ఏ కార్యముల కొరకు ప్రార్థన చేస్తున్నారు, ఏ విషయాల కొరకు నీ సన్నిధికి వచ్చి ఉన్నారు, వారి జీవితంలో జరిగించండి, వారికి సహాయం చేయండి. నెమ్మది, సమాధానం, సంతోషం, ఆనందం అనుగ్రహించి వారిని ప్రత్యేకంగా దీవించి వారి కుటుంబాలలో గొప్ప కార్యములు చేయమని ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.